Hello.
నువ్వు అక్కడ ఉన్నావా? ఎక్కడ?
Hello.
Prakash.
Hello, hello.
Prakash.
Sir, sir.
అంతర్ జిల్లాల బాయ్ కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటాం.
స్టార్ట్ చేస్తాం. Okay okay please welcome sir. గౌరవ సభాధ్యక్షులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ శాసనసభ్యులు రాజానగరం వారిని వేదికపై ఆహ్వా రావాల్సిందిగా వేడుకుంటున్నాం. చప్పట్లతో కరత.
ఎడ్యుకేషన్ ఆఫీసర్ DO గారు బొకే చేస్తున్నారు. అదేవిధంగా ఉపాధ్యాయులు విక్టర్ గారు మా గౌరవ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారికి బొకే అందజేస్తున్న కోరుతున్నామండి. అదేవిధంగా వారితో పాటు మా గౌరవ DO గారిని కూడా వేదిక మీద చేతరత్నంగా
జిల్లా పతాకాన్ని. Thank you sir.
Okay, thank you all.
అతిథులందరికీ మరొకసారి.
Chittoor కట్టు, చిత్తూరు క్రీడాకారుల కరకట్టు, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాణిపాక వరసిద్ధి వినాయకుని సాక్షిగా మీ ముందుకు వస్తున్న చిత్తూరు జిల్లా క్రీడాకారులు స్వామి ఆశీస్సులతో బయలుదేరిన మీరు బరిలో దిగితే మిరపకాటు, ఎదురు వారికి తలపోటు, ఆహ్వానం మీకు ముందుగా పలుకుతున్న గుంటూరు జిల్లా క్రీడాకారులకు స్వాగతం.
ఇక్కడ జరుగుతున్నటువంటి హ్యాండ్ బాల్ గుంటూరులో ఒక స్టేట్ అకాడమీ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది.
విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో బయలుదేరిన మీరు ఇక సాగాలి మీ పోరు, ఎదురు లేదు మీకు, మీకెవరూ సారి లేరని కృష్ణా జిల్లా క్రీడాకారులు మార్చి పాస్టులో చక్కని క్రీడా దుస్తులతో రావడం జరుగుతుంది. వారసులుగా కరణ మల్లేశ్వరి స్ఫూర్తితో మీ ముందుకు వస్తున్న శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు క్రీడా దుస్తులతో మీ ముందుకు వస్తున్నారు. స్వాగతం సుస్వాగతం అంటూ ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఏం చక్కని క్రీడాకారులు స్వాగతం సుస్వాగతం అంటే
రావాలి ముందు.
మీరు వదిలేయండి, మీరు వదిలేయండి సార్, మీరు పట్టుకెళ్ళండి, మీరు పట్టుకెళ్ళండి.
ఆనంద
పడింది sixty eight S G F I A P state inter district four hundred seventeen boys meet in loyal competition.
Fourth torch bearer A Vignesh. చూడాలి సార్.
సార్ ఒకసారి అలా పట్టుకోండి సార్. సార్ సార్ ముగ్గురు పట్టుకోండి సార్. ఎమ్మెల్యే గారు కనబట్టలేదు. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే కొంచెం ఎమ్మెల్యే. Okay okay sir.
Entire Andhra Pradesh team అంతా ఇక్కడే ఉంది. వాళ్ళ ఇందులో పార్టిసిపేట్ చేయడం ఎంతో ఆనందదాయకం. ఆల్ మేనేజ్
ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అంతర్ జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ని rajamundry Sriprakash Vidyanikethan ప్రాంగణంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన్ మంది విద్యార్థులకి కూడా శుభాశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అదేవిధంగా ఈ కళాశాల ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ముఖ్య వ్యక్తి విజయప్రకాష్ గారు, అదేవిధంగా ఈ క్రీడలను ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి ప్రధాన కారకులైనటువంటి డిఈఓ గారు, వారికి సహకరిస్తున్నటువంటి జిల్లాలోని యావన్ మంది పీడీలకి, ఫిజికల్ డైరెక్టర్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, అటువంటి పురోగతిని కూడా సాధించి ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా వారు రూపొందడానికి ఈ క్రీడ చాలా ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతూ, తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఈ క్రీడలకి, రాష్ట్ర స్థాయిలో జరిగే క్రీడలకి వీళ్ళని అంతర్జాతీయ స్థాయి వరకు తీసుకెళ్లేదానికి కూడా కృషి చేస్తుందనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.